నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా విజయ.
గురుగారు, శ్యామల navaratrulu చాలా మంది రాజశ్యామల గుప్త navaratrulu అని అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. మిమ్మల్ని అడగాలని చాలా నాకు ఆతృతగా ఉంది. ఎందుకంటే ఆమెని పూజించిన ఫస్ట్ వాళ్ళు వికట కవి మన తెనాలి రామకృష్ణ గారు. మీకు ఆ పేరు కొన్ని ఛానల్ వాళ్ళు పెట్టారు గతంలో, వికట కవి వికట కవి అని చెప్పి. సో అందరికన్నా బాగా మీకే తెలుసు అని నేను అనుకుంటున్నాను. సో అసలు శ్యామల navaratrulu అంటే ఏంటి గురువుగారు? ఆ రోజు మనం అసలు ఏం చేయాలి ఆ నవరాత్రులకి?
మనకి దశమహావిద్యలు ఉన్నాయి. పార్వతీదేవి పది అవతారాలు ఎత్తారు.
ఓకే
గ్రౌండ్ స్టేట్లో ఉన్న అమ్మవారినేమో పార్వతీదేవి అంటాము. ఎక్సైటెడ్ స్టేట్ అంటే కోపంలో ఉన్నప్పుడు తాంత్రిక దేవత. పార్వతీదేవే తాంత్రిక దేవత రూపాల్లో దశమహావిద్యలు అంటాం.
ఓకే
అందులో ఈ రాజశ్యామల అమ్మవారు ఒకటి. ఆమెనే మాతంగి అమ్మవారు అంటాం.
ఓకే
ఈమెను ఎవరు పూజ చేశారు ఫస్ట్ అంటే మన తెనాలి రామలింగడు పూజ చేశాడు. ఆయనకి వికట కవి అని పేరు అనమాట, బిరుదు. అయితే ఈ కాళిదాసు కూడా ఆ అమ్మవారిని మహాకాళిని చేశాడు అనుకుంటాం. దశమహావిద్యలో మహాకాళి, తర్వాత ఈ యొక్క తారాదేవి, ఈ రాజశ్యామల అందరూ ఒకలాగే ఉంటారు. కాళిదాసుకి ఈమె కా ఎలా ఉంటుందంటే గ్రీన్ కలర్లో ఉంటుంది ఈ అమ్మవారు మాతంగి, వీణ పట్టుకొని ఉంటుంది. శ్యామల, అందువలన శ్యామల అమ్మవారు అంటాం.
okay
Rajashyamala ఎట్లా కీర్తిస్తాడు? మామూలుగా ఒక పామరుడైనటువంటి కాళిదాసును, మూర్ఖుడైనటువంటి వాడిని ఒక రాజకుమారికి బలవంతాన పెళ్లి చేస్తారు మోసంతో మంత్రి వీళ్ళంతా, ఇతను పండితుడని.
ఓకే
అందులో దుప్పట్లు అయ్యి ఉంటాయన్నమాట. మేము గ్రంథాలు, ఈయన రాసిన గ్రంథాలను అబద్ధాలు చెప్తే పాపం ఆ రాజకుమారి ఏం చేస్తుందంటే, ఆమె సరస్వతీదేవి భక్తురాలు, పాపం Shyamala Devi భక్తురాలు.
okay
నాకు ఇలాంటి భర్తనిచ్చావా, నాకు పండితుడు వస్తాడని చెప్పావు కదా అని ఆమె బాధపడుతూ స్పృహ పడిపోతే అప్పుడు కాళిదాసును ఒక గుళ్ళో వెళ్ళిపోయి తలుపేసేసుకొని అమ్మవారు బయటకు వెళుతుంది, వచ్చేదాకా లోనే ఉండు, తలుపు తీయను, బయటకు వస్తుంది అమ్మవారు, తలుపు తీయనని చెప్పు, నాకు ప నాకు చదివిస్తేనే తీస్తానని చెప్పు అని చెప్పేసి నా చెప్తారు అందరూ.
okay
ఆయన భార్య వీళ్ళందరూ చెప్పేసరికి లోపలికి వెళ్ళి తలుపేసేస్తాడు. అమ్మవారు నవ్వుకుంటుంది. నవ్వుకొని విగ్రహం ఏం చేస్తుందంటే అమ్మవారు బయటికి వెళ్ళిపోయినట్టు ఊరు సంచారం, నగర సంచారం చేసి అర్ధరాత్రి వచ్చి తీరా నాయన తలుపు అంటే నేను తీను, నాకు చదివిస్తేనే నేను తీస్తా అని చెప్తే అప్పుడు నాలుక నెల చాపమంటే ఆమె చాపితే, ఇతను చాపితే దాని మీద బీజాక్షరం రాస్తుంది అమ్మవారు.
ఓకే
బీజాక్షరాలు రాసేసరికి అప్పుడు మహాకాళి రూపంలో ఉన్నటువంటి ఆమె మతంగ కన్యగా సరస్వతిగా శ్యామలగా ఈయన కనబడుతుంది వీణ పట్టుకొని. అప్పుడు అంటాడనమాట, ఆ శ్యామల అమ్మవారిని కీర్తిస్తాడు. మాణిక్య వీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. మాతా మరకతశ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలాశుకప్రియే అని చెప్పి ఫుల్ స్టాప్ కామా లేకుండా మహాపండితుడైపోతాడు. ఇక
ఓకే, దానికి అర్థం ఏంటి సార్?
చెప్తాను. జై జనని సుధా సముద్రాంత హృజ్జన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తి వాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాలోల నీపస్రగాబద్ధ చూళీ సనాధత్రికే సానుమత్పుత్రికే అని కీర్తిస్తాడు. ఇంకా పెద్ద అదే శ్యామలా దండకం.
ఓకే.
అంటే మాణిక్య వీణ ముపలాలయంతి, మాణిక్యం ఒక వీణ ఉంటుంది. ఆమె ఆమె ధరించిన వీణ పేరు మాణిక్యం, మాణిక్యాలతో ఉంటుందన్నమాట. మణిమాణిక్యాలు అంటాం కదా, డైమండ్స్తో పొదగబడి ఉంటుంది.
ఓకే.
మదాలసాం మంజుల వాగ్విలాసాం, ఆమె ఆమె ఎలా ఉంటుంది? ఆమె సరస్వతి, ఆమె వీణా వాయిద్యం చేత మనకి చదువులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. విన్నావా? చతుర్భుజే చంద్రకళావతంసే, చంద్రుణ్ణి శిరస్సు మీద ధరించి ఆమె నాలుగు భుజాలతో ఉంటుంది. జయలీలా శుకప్రియ అంటే జ్ఞాని మహాజ్ఞాని అనేటువంటి చిలక ముక్కు చిలక ఆమె భుజం మీద ఉంటుంది. ఆమెనే మన ఆదిశంకరాచార్యుల వారు కూడా కీర్తిస్తారు. ఆమెదే శారదాపీఠం అంటాం, అదే శంకరమఠం. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు శృంగేరిలో ఉన్నది శారదాదేవి పేరుతో ఉంటుంది, పూజిస్తాం. ఆమె శ్యామలాదేవి.
ఓకే.
అంటే ఓవరాల్గా సరస్వతీదేవి అని అర్థం రాజశ్యామల అంటే. ఈవిడ ఎవర్రా అంటే ఈమె మతంగ మహర్షి యొక్క కుమార్తె. మతంగ మహర్షి కుమార్తె కాబట్టి మాతంగి అన్నారు. ఈమెను మాతంగి అనొచ్చు, రాజశ్యామల అనొచ్చు, ఉచ్చిష్ట చండాలిని అంటారు.
ఓకే.
ఈ అమ్మవారు మా మతంగ మహర్షి పార్వతీదేవిని తన కూతురుగా పుట్టమంటాడు. పుట్టిన తర్వాత ఈమె ఏం చేస్తుందంటే చిన్నపిల్ల మతంగ మహర్షి శివపార్వతులకి పూజ చేసి నైవేద్యం అక్కడ పెడితే ఆ నైవేద్యంలో రెండు మెతుకులు కింద ఒలికిపోతాయి. అమ్మ చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఈమె, అయ్యో మా అమ్మ తల్లిదండ్రులు శివపార్వతుల యొక్క ప్రసాదం ఇది కింద పడిపోయిందని గబగబా ఇలా కళ్ళకద్దుకుని తింటది.
Okay. ఓకే.
దాన్ని చూసి ఎంగిలి అన్నం తిన్నది కాబట్టి కింద ఉచ్చిష్టం అంటే మిగిలిపోయిన అన్నం అని అర్థం, ఎంగిలి అన్నమని.
ఓకే.
అది చూసి ఈ పిచ్చోళ్ళు అర్థం కాక ఈ పూజలు చేసేటటువంటి మహాపండితులు అని చెప్పుకునే వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే ఎంగిలి అన్నం పెడుతున్నారు నైవేద్యం కింద. ఇంకా అందరికీ ఎంగిలి ఎంగిలి అన్నాలు పెట్టమంటారు. మరి అలాగే డైరెక్ట్గా మన వేణుస్వామి వీళ్ళంతా కూడా ఉచ్చిష్ట చండాలినికి యజ్ఞంలో ఎంగిలి అన్నాన్ని వేసేయమని చెప్పి కూడా చెప్తారు వీళ్ళు. చాలా వీడియోస్ ఉన్నాయి అలా. వీళ్ళంతా మిగతా పండితులంతా చెప్పింది దాని అర్థం అది కాదు. ఎంగిలి అన్నం పెట్టకూడదు నైవేద్యం.
Okay.
ఉచ్చిష్టము అంటే మిగిలిపోయినది అని అర్థం.
అంటే రోజు పూజ చేసిన తర్వాత మనము ఆ నిర్మాల్యము ఉంటుంది కదా, అది అదంతా తొలగిస్తాం, దాన్ని ఉచ్చిష్టము అంటాం.
ఓకే.
దాన్ని ఎవరు తొక్కకుండా నదిలోనో చెట్టు కింద వదిలేస్తాం. అలా మనం ఏం చేస్తామంటే ఈ పూజ పునస్కారాలు జన్మ జన్మలు మనం చేసుకుంటూ వచ్చాం. వచ్చినా సరే మనలో రిమైండర్ మిగిలిపోయింది, రెసిడ్యూ అంటాం. అంటే మిగిలిపోయిన దాన్ని ఒక ఏదన్నా సరే ఒక కెమికల్స్ మనకి వచ్చినప్పుడు అంతా వదిలేస్తే మిగిలిపోయిన రెసిడ్యూ, ఫిల్టరేషన్ అయిపోయిన తర్వాత మిగిలిన మలినము ఏదైతే ఉంటుందో దాన్ని రెసిడ్యూ అంటాం. ఆ దాన్ని, ఆ మలినాన్ని, ఆ ఉచ్చిష్టాన్ని మనలో ఉండ ఉండే జన్మ జన్మలను మనం దైవారాధన మంచి పనులు చేసుకుంటూ వస్తున్నా సరే మిగిలిపోయినటువంటి ఆ యొక్క కర్మ విపాకం, రెసిడ్యూ, ఆ ఉచ్చిష్టాన్ని కర్మ విపాకం అంటాం. దాన్ని తొలగిస్తుంది అమ్మవారు, అది దాని అర్థం. అంతేగాని ఎంగిలన్నం పెట్టమని కాదు. అందువలన పండితులైనటువంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఒక చాగంటి గారు, ఒక గరికపాటి గారు లాంటి గురువుల దగ్గర నేర్చుకుంటే తెలుస్తుంది. మన గురువు గారు అయినటువంటి శృంగేరి పీఠాధిపతులు జగద్గురువులు మా గురువు గారు కాబట్టి మాకు ఈ విషయాలు తెలిసినాయి, శాస్త్రాలు చెప్పేది అది. కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో వస్తుంది ఇది. రేపు పద్దెనిమిదవ తేదీ పంతొమ్మిది పద్దెనిమిదిన అమావాస్య అయిపోతుంది, పుష్యమాసం అమావాస్య అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పంతొమ్మిదవ తేదీ నుంచి, జనవరి పంతొమ్మిది నుంచి మనకి ఈ యొక్క మాఘమాసం పాడ్యమి నుంచి మనకి ఈ పూజలు ప్రారంభిస్తాం. ఇది జనరల్గా అందరూ చేసుకోవచ్చు, కానీ ప్రచారంలో లేవు. ఎందుకనంటే
ఎక్కువ పెద్ద పెద్ద వాళ్ళు పొలిటీషియన్స్ వీళ్ళే చేస్తారు అని అదొకటి ఉంది.
అని అంటారు, అందరూ చేసుకోవచ్చు.
ఎందుకు?
ఇది ఉపాసకులు అంటే ఎవరంటే ఆ అమ్మవారిని పర్టికులర్గా ఆ అమ్మవారికి అంకితమై పూజ చేసే వాళ్ళని ఆ మాతంగి మాతంగి ఉపాసకులు అంటాం, రాజశ్యామల ఉపాసకులు అంటాం. వీళ్ళు నార్త్ ఇండియాలో ఎక్కువ కనబడతారు, తమిళనాడు ఇలా. అలాగే వారాహి అమ్మవారికి చేసేవాళ్ళు వారాహి ఉపాసకులు అంటాం, గుప్త navaratrulu అంటాం. గుప్తము అంటే ఏంటి? సీక్రెట్గా ఎవరికి చెప్పకరా నాయన అని చేసుకోవడం. ఎందుకు చెప్తే అందరూ వెటకారం ఆడతారు. ఇప్పుడు నేను ఐఏఎస్ రాస్తున్నానని ఎవరన్నా స్టూడెంట్ అన్నాడు అనుకో, నీకు వస్తుందా? రాదు అంటది ఈ సమాజం, వెటకారం ఆడుతుంది. వీడు నిజంగా కొట్టేసిన రోజున మళ్ళీ ప్లేట్ మార్చేసి నాలుగు మార్చేసి వాళ్ళు ఏమంటారు, అప్పుడే అనుకున్నాము రా నువ్వు చాలా తెలివైన వాడివి, కొట్టేస్తావని మాకు తెలుసు అంటారు. మరి మొదట్లో వాడిని డిస్కరేజ్ చేస్తే వాడు చదవలేక పాపం మానేస్తే. అందుకని ఉపాసనా పరులు ఎవరైనా సరే వాళ్ళు ఉపాసన చేస్తున్నామని చెప్పి బయట బిల్డప్లు ఇవ్వకూడదు, రహస్యంగా చేసుకోవాలి. అందువలన లేదా డిస్కరేజ్ చేస్తారు అని అర్థం.
ఓకే.
తర్వాత దీనికి ప్రత్యేక నియమాలు ఏం లేవు. ఒక భవానీ దీక్ష మాల ఎలా వేసుకుంటామో, అయ్యప్ప మాల ఎలా వేసుకుంటామో అవే నియమాలు. రోజు కూడా పసుపు పువ్వులతో మనం ఈ అమ్మవారికి అర్చన చేసుకోవాలి. ఆ సీజన్లో దొరికే ఏ పుష్పాలైనా వేసుకోవచ్చు. పసుపు గుడ్డ దాని ముందు పెట్టుకొని మంత్రమాల, ఎర్రమాల తీసుకొని, లేదా పసుపు మాల తీసుకొని, రజోగుణం పసుపు మాల తీసుకుని కోరికలను తీర్చే తల్లి.
ఓకే.
ఎక్కువగా ఏమైనా ఎలా క్రియేట్ చేశారంటే రాజ్య పదవులు ఇచ్చేస్తుంది పెద్ద పెద్దవి అని అన్నారు కేసీఆర్ గారు. తర్వాత ఎవరు వీళ్ళు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు రెండు సార్లు చేశారు, మూడు సార్లు చేశారు. మరి రెండో మూడోసారి ఓడిపోయారు కదా. మరి రాజశ్యామల హోమం చేసేస్తే గెలిచేస్తారని అన్నారుగా. అలాగే జగన్, చంద్రబాబు నాయుడు ఇద్దరు చేశారు. చేస్తే ఇద్దరు చేశారు హోమం, ఒకళ్ళు ఓడిపోయారు, ఒకళ్ళు గెలిచారు. అంటే ఎవరిని చేస్తే గెలిపి మరి అమ్మవారికి చేస్తే హోమం చేస్తే గెలవాలని అన్నారు కదా, మరి ఎందుకు ఓడిపోయాడు జగన్ రెండోసారి? అంటే ఇవన్నీ పిచ్చి భ్రమలు. ఇలా మన వాళ్ళు క్రియేట్ చేస్తారు బిజినెస్ కోసం ఈ పండితులు ఎవరు, ఈ సోకాల్డ్ చెప్పేవాళ్ళు తక్కువ మంది. ఏమీ కాదు, ఆమె లలితాదేవిలాగే, అమ్మవారు పార్వతీదేవిలాగే, ఏ దేవత అయినా పార్వతీదేవిలాగే వరాలు ఇస్తుంది.
ఓకే.
ఆమె దశమహావిద్యలో ఎవరైనా సరే మహాకాళి, తార ఇవన్నీ ఏదో స్పెషల్గా ఇచ్చేస్తుందని భ్రమింపజేస్తారు. అలాంటివి నమ్మకూడదు. ఆ ఉపాసన చేసుకోవచ్చు, అమ్మవారు మంచిది కాబట్టి అమ్మవారికి చక్కగా రాజశ్యామల అమ్మవారికి మన ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోవచ్చు. కదంబ పుష్పాలు తీసుకోవచ్చు, తీసుకొచ్చి పెట్టచ్చు. కదంబ వనవాసిని అన్నం, బ్యాడ్మింటన్ బాల్స్ లాగా ఉంటాయి. ఇక నైవేద్యాలు గుప్త నవరాత్రులు మన వాళ్ళకి మామూలుగా ఒక బెల్లం మొక్క పెడితే చాలు. కానీ వినరుగా మనవాళ్ళు మంచిగా పూజలు అంటే ఏంటి, ఎక్కువ ఎక్కువ పువ్వులు, ఎక్కువ ఎక్కువ పళ్ళు, తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, పాయసాన్నం, పులిహార ఇవన్నీ పెడతారు. పెడితే పెట్టుకొని ఇవన్నీ వీళ్ళే తినేయకుండా పేదవాళ్ళకి పెడితే అమ్మవారు సంతోషిస్తుంది. అందువలన ఈ రకంగా ఈ అమ్మవారికి ఎవరెవరు పూజ చేశారంటే తెనాలి రామలింగడు చేశాడు, వికటకవి అయ్యాడు బిరుదాంకితుడు, భోజరాజు గారు చేశారు, కాళిదాసు గారు చేశారు, విక్రమార్కుడు చేశారు, భట్టి విక్రమార్కుడు. ఇలా మహానుభావులంతా కూడా చేసి ఈ అమ్మవారిని అనుగ్రహం పొందారు. ఈ అమ్మవారు విశుద్ధ చక్రం ఇక్కడ ఉంటుందన్నమాట. అంటే ఈ అమ్మవారికి చేయడం వల్ల వశీకరణ శక్తి వస్తుంది. ఎవరైనా సరే వశ్యం అవుతారు అని అంటారు. అందుకనే పామర భాషలో ఏమంటామంటే మనం ఊరు మంచి, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటాం. అంటే మంచి మాటల్ని ఇస్తుంది ఆమె. శుభం బ్రూయాత్ అప్రియం న బ్రూయాత్, మాట్లాడుతున్నప్పుడు శుభం పలికి అప్రియం ఇతరులకు ఇష్టమైంది ఇష్టం కానిది పలకనివ్వకుండా చేస్తుంది, ఆ విజ్ఞత ఇస్తుంది. ఓం సర్వ చైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. ఆ చైతన్య స్వరూపిణి జ్ఞానశక్తి అయినటువంటి ఆ తల్లి మన బుద్ధుల్ని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపిస్తుంది. ఓం అం ఆం ఇం ఇం క్షం అక్షరమాలిక అక్షరమాలం కృత ఐం వదవద వాగ్వాదిన్యే స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వదవద వాగ్వాదిన్యే స్వాహ. అమ్మవారు వాగ్వాదిని అయ్యి మన వాక్కుని శుద్ధి చేసి మనల్ని అందరికీ పండితుడిలాగా చక్కగా చేసి మనల్ని గౌరవం తెప్పిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారు విశుద్ధ చక్రాన్ని శుద్ధి చేస్తుంది. కాబట్టి మన వాక్యాలు మంచిగా వస్తాయి. దాని ద్వారా మనకి ఒక్క ఈ రాజ్యపదం ఏమిటి, ఏది కావాల్సి అది ఇస్తుంది. అందువలన ఎనీథింగ్ she can do, అన్నిటికంటే అల్టిమేటం మోక్షం అదే ఇస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఈ భౌతిక లోకంలో ఉన్న డబ్బు గిబ్బు రాజ్య పదవులు ఇవన్నీ తృణప్రాయం. ఓ నాలుగు సంవత్సరాలు ఉంటే మినిస్టర్ పోస్ట్ పోద్ది. ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట. అమ్మ అమ్మవారు సాక్ష సాక్షాత్తు ధ్రువుడికి ఇచ్చినట్టు ద్రౌపదాన్నే ఇచ్చేయగలుగుద్ది అమ్మవారు.
గురుగారు, ఇప్పుడు navaratrulu అంటే తొమ్మిది రోజులు చేస్తారు. అండ్ ఇప్పుడు ఈ శ్యామల గుప్త navaratrulu అనేవి కొంతమంది మూడు రోజులు ఐదు రోజులు అని ఇలా పెట్టుకుంటున్నారు. అంటే అలా కూడా చేసుకోవచ్చు అంటారా? తొమ్మిది రోజులు ఖచ్చితంగా చేయాలా చేయాలనుకునే వాళ్ళు?
లేదు, ఎలాగైనా చేసుకోవచ్చు. అంటే తొమ్మిది రోజులు చేస్తే ఎక్కువ శక్తి వస్తుంది, డైలీ చేస్తే ఎక్కువ డిసిప్లిన్ వస్తుంది. పూజ అంటే డిసిప్లిన్. దేవీ navaratrulu ఉన్నాయి మనకి, తొమ్మిది రోజులు చేయకపోతే ఒక్క రోజున చేయరా నాయన మూలా నక్షత్రం రోజున అంటాం. ఒకవేళ మూడు రోజులు చేస్తే అష్టమి, నవమి, తర్వాత సప్తమి మూల నక్షత్రం రోజు, ఈ మూడు రోజులు చేయమంటాం. అంటే తొమ్మిది రోజులు కుదరని వాళ్ళు, ఏ పీరియడ్స్ ఉన్నటువంటి ఆడవాళ్ళు వాళ్ళు వాళ్ళు మూడు రోజులు చేసినా సరిపోతుంది, ఒక రోజు చేసినా సరిపోతుంది భక్తిగా. ఈ navaratrulu తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి బ్రహ్మచర్యం పాటిస్తూ నేలపైన పడుకుంటూ ఇలా కనుక చేసినట్లయితే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. కాబట్టి అమ్మవారు వశీకరణ శక్తే కాదు, రాజ్య పదవే కాదు, ఏదైనా ఇస్తుంది. ఆర్థిక బాధల నుంచి, అప్పుల బాధల నుంచి కూడా ఆమె పోగొడుతుంది.
ఓకే ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.